మనుషులు అనుకుంటారు ఎక్కువగా పట్టుకుంటే జీవితం సురక్షితం అవుతుందని. కాని దేవుడు చెప్తున్నాడు, ఇవ్వడం జీవితాన్ని పెంచుతుంది. సామెతలు పదకొండు ఒక వింత నిజాన్ని వెల్లడిస్తుంది. వెదజల్లేవాడు మరింత పెరుగుతాడు, అతిగా పట్టుకునేవాడు లోపించిపోతాడు. నీతిమంతుడు నిజాయిగా నడుస్తాడు, దేవుడు అతని అడుగులను స్థిరపరుస్తాడు. అబద్ధమైన తూకం ప్రభువుకు అసహ్యం, కాని న్యాయమైన మార్గం ఆయనకు ఆనందం. ఈ అధ్యాయం మనకు ఒక రహస్యాన్ని చెబుతోంది. నీవు నమ్ముకున్నది నిన్ను రక్షించదు, దేవుని మీద ఉంచిన విశ్వాసమే నిన్ను నిలబెడుతుంది. సంపద నిలవదు, కాని నీతి నిలుస్తుంది.
ఇవ్వడంలో జీవం ఉంది, స్వార్థంలో ఖాళీ ఉంది. ఈ రోజు దేవుడు అడుగుతున్న ప్రశ్న ఇదే: నీవు నీ జీవితం గట్టిగా పట్టుకున్నావా, లేక దేవుని చేతుల్లో వదిలేశావా?
ఈ అధ్యాయంలోని రెండు మాటలు, ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధినొందుదురు. అలాగే నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. కాబట్టి మనం విధేయులమై ఉండి దేవుని చేతిలో ఉండుట శ్రేష్టం. అదే జీవానికి మార్గం. ఆమేన్. దేవుడి ఈ మాటలను దీవించునుగాక. మీలో ఎవరికైనా తిరిగి రావచ్చా అనే పీడిఎఫ్ కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయొచ్చు. అందరికీ ప్రైజ్ the lord.